ఏపీలో ఉపాధి హామీ కూలీలకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉపాధి హామీ పథకంలో అక్రమాలు జరుగుతున్నాయని కేంద్రం కొత్త విధానాన్ని తీసుకొస్తుంది. ఇకపై ఉపాధి హామీ కూలీలకు ఈకేవైసీ తప్పనిసరి. ఈకేవైసీ తీసుకొని ఆధార్తో అనుసంధానం చేస్తారు. దీనివల్ల ఒకరికి బదులు మరొకరు హాజరైతే యాప్ అనుమతించదు, అప్పుడు పని చేయలేదు, డబ్బులు ఇవ్వరు. అక్టోబర్ 1 నుంచి ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసింది. అయితే మొదటగా ఒక్కో రాష్ట్రంలో 2 జిల్లాలను ఎంపిక చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో ఈ విధానం అమలు కానుంది. మొదటగా ఉపాధి హామీ పథకంలో చాలా అక్రమాలు జరుగుతున్నాయని ప్రభుత్వం గుర్తించింది. జాబ్ కార్డు ఒకరి పేరు మీద ఉంటే ఇంకొకరు పనిలోకి రావటం, ఇలాంటి వాటిని అరికట్టడానికి ఈ ఈకేవైసీ విధానం తీసుకొస్తున్నారు. ఈ విధానం ద్వారా పనికి వచ్చే వ్యక్తికి మాత్రమే ఆధార్ నంబరును నమోదు చేస్తారు. దీంతో వేరే వాళ్ళు పనికి రాకుండా అడ్డుపుల్లగా ఉంటుంది. రాష్ట్రంలో దాదాపు 70.73 లక్షల జాబు కార్డులు జారీ చేశారు. అయితే చాలామంది జాబు కార్డు ఉన్నవాళ్ళు ఉపాధి పనులకు రావడం లేదు. వారికి బదులు వేరే వాళ్ళు వస్తున్నారు. వీరు హాజరు వేయించుకుని వెళ్ళిపోతున్నారు. డబ్బులు మాత్రం జాబు కార్డు ఉన్నటువంటి వ్యక్తి ఖాతాలో జమ అవుతాయి. అది నిజం. అయితే ఈ డబ్బులను క్షేత్రస్థాయి సిబ్బంది, శ్రామికులు కూడా పంచుకుంటున్నారు అన్నటువంటిది ఆరోపణ ఉన్నటువంటి విషయం. అయితే ఏపీలో కూడా గతంలో ఇట్లాంటివి జరిగాయి అవకతవకలు. అందుకే కేంద్రం ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. రాష్ట్రాల్లో, అన్ని రాష్ట్రాల్లో మ్యాక్సిమం ఇలా జరుగుతుందని, ఈ కొత్త విధానం వల్ల ఉపాధి పథకంలో అవినీతి తగ్గుతుందని ప్రభుత్వం భావిస్తుంది. చూద్దాం ఎలా ఉంటుంది. నమస్తే.